డయాలసిస్ అయితే పిస్తలు అవి ఇవి అన్నీ ఉంటుంది. చూసుకుంటుండేవాడిని.
మన స్థితి మీదనే లేడు సార్. లేతే
మన డిఎంఎండ్ వచ్చే కదా, ఏం మాట్లాడిండు?
రాలేదు.
హాస్పిటల్కి వచ్చే కదా.
వచ్చిండు ఇట్లా చూసిపోయిండు, సీరియస్ వాడు అది ఆడుంటే వచ్చిండు ఇట్లా చూసిండు, నేను చెప్తా మీరు చూసుకోండి అది అని చెప్పి అని అన్నాడు. సురేఖ మేడం కూడా ఫోన్ చేసి చెప్పింది.
కొండ సురేఖ గారు, ఓకే.
ఇది చూసినాక సరే సాయంత్రం వరకు ఏమంటే బాగున్నాడు మంచుకున్నాడు, వీళ్ళు చెప్పినాక బాగున్నాడు మంచుకున్నాడు ఎమ్మటే అని చెప్పి డిశ్చార్జ్ చేసేసి చెప్తలేడు.
మొత్తం
చెప్పడు.
ఆహా, బాత్రూమ్ గిట్లా గిట్లా పోయేది చెప్పలేదు.
రక్ష హాస్పిటల్ మళ్ళీ తీసుకుపోమన్నారంట.
అదే అదే అన్న. రేపు ఎక్కడికి వెళ్తున్నారు?
రేపు వరంగల్ హాస్పిటల్ అన్న.
జాగ్రత్త అన్న, కొంచెం చూసుకోండి.
వేణు సార్
అక్కడ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఫోన్ చేయండి, డాక్టర్తో మాట్లాడండి.
అన్న ఓకే అన్న.
Sir sir
అమ్మ జాగ్రత్త అమ్మ, ఏం కాదులేండి, ఇంకా పెద్దోడు అయ్యాడు కదా.
sir sir
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడండి.
అన్నం తింటే అన్నం తినడం బంద్, 2-3 రోజుల
sir
జాగ్రత్త.
టాబ్లెట్ కూడా వేసుకున్నాడు లేదు.
సరే సార్.
ఓకే వేణన్నా, thank you అన్న.
కూడా ఇబ్బంది
ఏర్పాటు చేసినావా దేవాయను?
చేసిన సార్.
సినిమాలో వాళ్ళు పట్టిండు.
ఒక పాట పాడిండు మా ఇంటికి వచ్చి,
సార్.
అవును అవును.
అమ్మ పాట పాడు
అవుతాడు భగవంతుని పుణ్యం మంచిగా కావాలి, అవుతాడు పాప అవుతాడు కావాలి.
కాదు సార్. ఇంతకే అప్పటికే కానుండే సార్.
కాడి కాపాడుకోవాలి ఇక మనం, తప్పదు ఇక.
గంతే సార్. ఇక
ఎంత ఖర్చు వస్తుంది నెలకి? ఎంత ఖర్చు వస్తుంది మీకు
నెలకు సార్ ఇప్పుడు ఈ ఒక్క
సంరక్ష హాస్పిటల్లో నెలకి ఎంత వస్తుంది మీకు? డయాలసిస్ ఏమో ఆరోగ్యశ్రీలా చేస్తారనుకో, మిగతాది ఎంత ఖర్చు వస్తుంది అందాదా?
అదొక్కటి అందాదన సార్. ఇప్పుడు నరాల స్పెషలిస్ట్ కాడ వేరే, ఏ తలకాయ ఎక్సర్ కాడ వేరే, ఛాతీ తింపిండ్రు అది వేరే. ఇక అంతులేదు సార్ అది ఖర్చు. ఆ ఖర్చు అయితే చాలా పెడతాను. ఒకరోజు పోతే 10,000 పట్టుకొని పోతే 1000 రూపాయలు అంత విలువ అవుతుంది సార్ వాళ్ళకు, అంత అవుతుంది.
ఓకే.
ఇక ఇది తీస్తే 15,000 ఏమో మొత్తం క్యానింగ్ బాడంతా క్యానింగ్కే.
స్కానింగ్
ఇక ఒక్క నెలల 1,50,000 పెట్టిన సార్.
వాళ్ళు చెప్పనే చెప్తారు,
గవర్నమెంట్ మీకు ఫ్రీ ట్రీట్మెంట్, మెరుగైన వైద్యం అని అన్నది కదా. ఇప్పుడు ఒక ఏం ఖర్చు పెట్టలే
లేదు,
ఏం కాలేదు సార్,
ఏం పెట్టలే, ఒక్క రూపాయి
రూపాయి.
ఏ రూపాయి
పెట్టలే.
సార్లు వచ్చారు కదా, జిల్లా వైద్యాధికారి అందరు వచ్చారు కదా.
పెట్టలేదు.
అందరు వచ్చారు కానీ
వచ్చిండు అంతే. ఈసారి ఫోన్ చేసిండు, ఆయన వచ్చి చెప్పిపోయిన సాయంత్రమే డిశ్చార్జ్ చేసేసిండు.
ఈ బిల్లు వేయడం మళ్ళా కట్టకు కావచ్చు.
బిల్లు మాకు రాదు అది అని చెప్పి.
అయితే ఆ రోజు నేను అనుకోకుండా ఒక 20,000 పట్టుకొని వచ్చిన సారు. పట్టుకొని వస్తే ఈయన సీరియస్ అయింది.
600 ఏం పెరిగింది షుగర్, బీపీ పెరిగింది. పెరిగితే ఆ రోజు ఇక పైసలు లేవు నా దగ్గర అస్సలు.
మాకు కాంగ్రెస్ వచ్చిన కానుండి కొద్దిగా మాకు
లేకపోతే ఆ సారు నీకు దండం పెడతా, సారు నీకు దండం పెడతా సార్, నా దగ్గర పైసలు లేవు సారు అని అంటే అడ్మాస్ పెట్టాలన్నాడు. అడ్మాస్ పెట్టాలంటే 5,000 పెట్టినా, 5,000 పెట్టినా ఇంకా 10,000 మందులకు అవన్నీ అయినాయి. అయితే ఇంకా మళ్ళీ పెట్టాలంటే ఇక ఈ కమ్మలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి పెడతా సార్ ఇవన్నీ దగ్గరలో అంటే ఆ సార్లు సుతా సమరచ హాస్పిటల్ ఆ నట్రా సార్ వాళ్ళందరూ నాకు
వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు హెల్ప్ చేస్తుర్రా, బిల్లు తగ్గిస్తుర్రా లేకపోతే
తగ్గిస్తలేరు.
ఏ
తీసుకోవటం తీసుకోవటమే కానీ మంచిగా.
మళ్ళీ సర్వ్ చేస్తారు. అయితే డబ్బులు అయితే తీసుకుంటారు కానీ కాకపోతే ఆ పోతే కొద్దిగా రిసీవ్ చేసుకుంటారు, మంచిగా రిసీవ్ చేసుకుంటారు, డబ్బులు బరాబర్ తీసుకుంటారు.
రిసీవ్ చేసుకుంటారు,
ఫ్రీ ట్రీట్మెంట్ అని అంటే ఏం చేయలేదు సార్, ఏం చేయలేదు సార్.
ఇప్పుడు గవర్నమెంట్ మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏంది మన మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చినాయి కదా, వాళ్ళు బిల్లు కడుతుర్రా? మీ బిల్లే మీ పైసలేనా? నేను అడిగేది అట్లా.
మా పైసలే సార్.
మా పైసలే సార్.
మరి వాళ్ళు ఏం చేసినట్టు వచ్చి మళ్ళీ
ఆ ఒక్కరోజు చేసిండు సార్, ఆ ఒక్కరోజు డబ్బులకు మాఫీ చేసిండు అంతే.
అంతే తీసుకోవాలి అంతే.
ఒక్కరోజు పైసలు మాపు చేసిండు.
తెలంగాణ గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి, మన బలగం సినిమాలో నటించిన మొగిలయ్య ఆరోగ్య పరిస్థితి కూడా మంచిగా లేదు సార్, చాలా సీరియస్ ఉన్నాడు.
సీరియస్ ఉన్నాడు,
రెండు రోజులు మంచిగా ఉంటుండు, మళ్ళీ 4 రోజులు కొంచెం సీరియస్ అవుతుంది.
మాట్లాడతలేడు,
మనం గవర్నమెంట్ ద్వారా కూడా ఉచితంగా వైద్యం అందించి ఆ మంత్లీ ఛార్జీలు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే పరిస్థితి చేయండి. వీళ్ళు ఇప్పటివరకు కూడా పెన్షన్, కళాకారుల పెన్షన్ కూడా లేదు ఇప్పటికీ.
పింఛన్ పెట్టలేదు సారు.
పెన్షన్ కూడా పెట్టేయాలని మేము కూడా Balagam TV ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.